Praise the Lord. ఈరోజు మనం మన బైబిల్ గ్రంథంలో నుంచి మనం కాలేబు గురించి మనం నేర్చుకుందాం అన్నమాట. మోషేతో దేవుడు ఏ విధంగా మాట్లాడి వారిని పంపించి ఉన్నారో చూద్దాం. ఎందుకంటే యెహోవా దేవుడుగా మనం పాత నిబంధనలో చూస్తాం, క్రొత్త నిబంధనలో యేసు ప్రభుగా మనం చూస్తాం. ఆయన ఈయన ఇద్దరు కూడా ఒక్కటే, అంతేగాని ఇద్దరైతే కాదు. యెహోవా దేవుడు వేరు కాదు, యేసయ్య వేరు కాదు, ఇద్దరు కూడా ఒక్కటే. పాత నిబంధనలో యెహోవాయే, క్రొత్త నిబంధనలో యేసయ్య, ఇద్దరు కలిపితే ఒక్కడే దేవుడు, మన ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆ ప్రత్యక్షత కూడా మనం కలిగి ఉండాలి. ఎందుకంటే ఈ రోజుల్లో ఎక్కడ చూసినా కూడా దేవుళ్ళు ముగ్గురు ఇద్దరు అన్న వాదన కూడా మనకి ఎక్కువ జనంలో వినపడుతూ ఉంది. ఇద్దరు కాదు, ముగ్గురు కాదు, దేవుడైతే ఒక్కరే. ఎందుకంటే మనకు క్రొత్త నిబంధనలో ఉన్న ప్రభు అయిన యేసుక్రీస్తే చెప్పి ఉన్నారు కూడా. ఎఫెసీయులు పత్రిక 4వ అధ్యాయము 4వ వచనంలో నుంచి కూడా ఇది స్పష్టంగా కూడా రాసి ఉంచి ఉన్నారు మన కొరకు. శరీరము ఒకటే, ఆత్మయు ఒకటే, దేవుడు ఒక్కటే, ప్రభు ఒక్కడే, విశ్వాసం ఒక్కటే, బాప్టిజము ఒక్కటే, అందరికీ తండ్రి అయిన దేవుడు కూడా ఒక్కడే. అర్థమైందా పిల్లలు? యెహోవా మోషేకి ఇలాగు సెలవిచ్చెను, నేను ఇజ్రాయేలుకి ఇచ్చుచున్న కనాను దేశమును సంచరించి చూచుటకు నీవు మనుషులను పంపుము. వారి పితరుల గోత్రములలో ఒక్కొక్కరు దాని నుండి ఒక్కొక్క మనుషుని మీరు పంపవలెను. వారిలో ప్రతివాడు ప్రధానుడై ఉండవలెను, అంటే గొప్పవాడై ఉండవలెను అని యెహోవా మోషేకు చెప్తారన్నమాట. అట్లా వీరు అంటే గోత్రానికి ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని, అంటే బలహీనులను కాదు, అందులో బలమైన వారిని పంపించు అని మోషేకి దేవుడు చెప్తూ ఉంటారు. ఒక్కొక్క గోత్రంలో ఒక్కొక్కరిని తీసుకుంటే యూదా గోత్రమునకు యెఫున్నె కుమారుడు అయిన కాలేబు అనమాట. ఈ కాలేబు గురించి మనం నేర్చుకుందాం. మోషే యెహోవా మాట విని పారాను అరణ్యంలో వారిని పంపెనన్నమాట. మోషే కనాను దేశం సంచరించి చూచుటకు వారిని పంపినప్పుడు వారితో ఎట్లా అనెను, మీరు ధైర్యము తెచ్చుకొని దాని దక్షిణ దిక్కును ప్రవేశించుడి. ఆ కొండ ఎక్కి ఆ దేశం ఎట్టిదో, దానిలో నివసించు జనుల బలము గలదో బలము లేనిదో, కొంచెమైనదో విస్తారమైనదో, వారు నివసించుచున్న భూమి ఎట్టిదో, అది మంచిదో చెడ్డదో, వారు నివసించుతున్న పట్టణము ఎట్టివో, వారు గుడారములలో నివసించుదురో కోటలలో నివసించుదురో, వారి భూమి సారమైనదో నిస్సారమైనదో, దానిలో చెట్లున్నవో లేవో కనిపెట్టవలెను. మరియు మీరు ఆ దేశంలో పండ్లు కొని తీసుకొని రండి అని చెప్పానన్నమాట. వీరు ఆ దేశంకి వెళ్ళినప్పుడు అప్పుడే ద్రాక్ష పండ్లు వచ్చే కాలం అన్నమాట. కాబట్టి వారు వెళ్ళి సీనా అరణ్యంలో మొదలుకొని హామోతునకు పోవు మార్గములో రెహోబు వరకు దేశ సంచారము చేసి చూచిరన్నమాట. వారు దక్షిణ దిక్కు ప్రయాణం చేసి హెబ్రోనుకు వచ్చిరి. అక్కడ అనానికులు, అహీమను, షెమెరు, తల్మాయి అను వారుండిరి. ఆ హెబ్రోను ఐగుప్తులో సోయారు కంటే 7 ఏండ్లు ముందుగా కట్టబడెను. వారు ఎష్కోలు లోయలో నుండి వచ్చి అక్కడ ఒక గెలను, ద్రాక్ష చెట్లు ఆ యొక్క కొమ్మలను దండముతో ఇద్దరు మోసిరి. మరియు వారు కొన్ని దానిమ్మ పండ్లను, కొన్ని అంజూరపు పండ్లను తెచ్చి ఇజ్రాయేలీలకు అక్కడ కోసిన ద్రాక్ష గెలలను బట్టి ఆ స్థలములో ఎష్కోలు లోయ అని పేరు పెడతారన్నమాట. వారు 40 దినములు ఆ దేశమంతా సంచరించి చూచి తిరిగి వచ్చి అటు వారు వెళ్ళి పారాను అరణ్యమందు కాదేషులోనున్న మోషే అహరోనుల యొద్దకు ఇజ్రాయేలీలకు సర్వ సమాజమునొద్దకు వచ్చి వారిని ఆ సర్వ సమాజమును సమాచారమును తెలియజెప్పి ఆ దేశపు పండ్లను వారికి చూపించిరి. వారు అతనికి తెలియజేసిన సమాచారం ఏదనగా, నీవు మమ్మను పంపిన దేశము వెళ్ళితిమి, అది పాలు తేనెలు ప్రవహించు దేశమే, దాని పండ్లు ఇవి. అయితే ఆ దేశంలో నివసించు జనులు బలవంతులు, వారి పట్టణములు ప్రాకారములు గలవి, అవి మిక్కిలి గొప్పవి. మరియు అక్కడ అనానికులు చూసితిమి, అమోరీయులు దక్షిణ దేశములో నివసించుచున్నారు, హితీలు, యెబూసీలు, అమోరీయులు కొండ దేశములో నివసించుచున్నారు, కానానీయులు సముద్రమునొద్దన యొర్దాను నది ప్రాంతంలో నివసించుచున్నారని చెప్పిరి. కాలేబు మోషే ఎదుట జనులు నిమ్మలపరిచి, మనము నిశ్చయముగా వెళ్ళేదము, దాన్ని స్వాధీనపరుచుకుందము, దాన్ని జయించుటకు మనకు శక్తి చాలును. అయితే అతనితో కూడా పోయిన ఆ మనుషులైతే, ఆ జనులు మనకంటే బలవంతులు, మనము వారి మీదట పోజాలమనిరి. మరియు వారు తాము సంచరించి చూసిన దేశమును గూర్చి ఇజ్రాయేలుతో చెడ్డ సమాచారం చెప్పి వారినైతే భయం పుట్టిస్తారనమాట మిగతా 8 మంది. అట్లానే ఈ కాలేబు యెహోషువ అయితే దేవుని యందు విశ్వాసముంచి మనం ఆ దేశాన్ని ఎలాగైనా మనం స్వాధీనపరుచుకుంటాము, ఎందుకంటే వాగ్దానం చేసినవాడు నమ్మదగినవాడు అని ఆ యొక్క వాక్యము వాగ్దానమును బట్టి వారు ధైర్యం తెచ్చుకొని అక్కడ ఉన్న చుట్టూ జనులంతా కూడా 6-8 మంది చెప్పిన ఆ సమాచారాన్ని బట్టి వాళ్ళు భయాక్రాంతులు అవుతారనమాట. అప్పుడు కాలేబు నిలబడి, మీరు ఎన్నడూ కూడా భయం పొందవద్దు, ఎందుకంటే మనం ఆ దేశమును తప్పకుండా దాన్ని స్వాధీనపరుచుకుంటామని ఆ జనులకు అక్కడున్న ప్రజలందరికీ కూడా ధైర్యాన్ని చెప్తాడు ఈ కాలేబు. దేవుడు ఐగుప్తులో నుంచి 20 లక్షల మందిని బయటికి తీసుకొచ్చినట్టు కూడా మనం ఈ చరిత్ర చూస్తామన్నమాట. అట్లాగనే విశ్వాసంతో నిలబడిన వారు ఈ కాలేబు, యెహోషువ అన్నమాట. అట్లాగనే మనం వీరిద్దరు మాత్రమే రక్షించబడినట్లు కూడా మనం చూస్తాము. అర్థమైందా పిల్లలు ఈ స్టోరీ? కాలేబు ఏ విధంగా దేవుని యందు విశ్వాసం ఉంచి ఆయన చేసిన వాగ్దానం పైన నమ్మకం ఉంచి ఉన్నాడో మనం ఈ కాలేబు యొక్క జీవిత చరిత్ర ద్వారా మనం నేర్చుకుంటున్న నీతి అన్నమాట. అర్థమయ్యిందా దీని స్టోరీ, దాని భావము? కాలేబు జీవితం ద్వారా మనం నేర్చుకుంటున్నది ఏమిటంటే, మన చుట్టూ ఎటువంటి పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా మనం ఎన్నడూ కూడా భయపడక్కర్లేదు. ఎందుకంటే భయపడకము అని దేవుడే మనకు చెప్పి ఉన్నాడు, అభయం ఇచ్చి ఉన్నాడు అనమాట. భయపడకము, నేను మీకు తోడై ఉందునని. అట్లాగనే ఆ యొక్క ధైర్యమును బట్టి కాలేబు అయితే ఎన్నడూ కూడా అవిశ్వాసపడినట్లు అతని జీవిత చరిత్రలో మనం చూసి ఉండము. అట్లాగనే మనము కూడా దేవుడు నిరంతరము మనకు తోడై ఉన్నాడు కాబట్టి, ఆయనే అల్ఫా ఒమేగా అయి ఉన్నాడు కాబట్టి, ఆదియు అంతము లేనివాడైనా మన దేవుడు మనకు తోడై ఉన్నాడు కాబట్టి, మనకు చేసిన దేవుడు వాగ్దానం నమ్మదగినది కాబట్టి మనము కూడా ఈ రోజుల్లో కాలేబు ఆ రోజుల్లో ఏ విధంగా నిలబడి ఆ యొక్క దేశమును మనం స్వాధీనపరచుకుందాం, దేవుడు మనకు వాగ్దానం చేసి ఉన్నాడని నిలబడి ఉన్నాడో, మనము కూడా పరమకానానుకు చేరు వరకు కూడా మనము కూడా ఎక్కడ కుడికి కానీ ఎడమకు కానీ త్రుటిల్లకోకుండా మనము నిలబడి అట్టి విశ్వాసంతో కూడా మనం ముందుకు సాగాలన్నమాట. ఈ యొక్క జీవిత చరిత్ర ద్వారా మనం నేర్చుకోబోతున్న నీతి అన్నమాట. ఎందుకంటే మీరు ధైర్యంగా ఉన్నప్పుడే దేవుని యందు విశ్వాసం ఉంచగలుగుతారు. విశ్వాసం లేనిదే దేవుడికి ఇష్టడై ఉండుట అసాధ్యము. ఇష్టడై ఉన్నవాడే దేవుడికి ఇష్టము కాబట్టి మనము కూడా ఈ కాలేబు ఏ విధముగా ఇష్టముతో దేవునికి ఇష్టడై ఉన్నాడో అతను వృద్ధాప్యం వరకు కూడా దేవుణ్ణి విడిచినట్టు మనం చూడమన్నమాట. మనము కూడా మన విశ్వాసంతో ముందుకు ఆ విధముగా సాగుదుముగాక. అర్థమైందా పిల్లలు? ఈ స్టోరీ వల్ల మనం నేర్చుకుంటున్న నీతి అన్నమాట. మీ అందరికీ అర్థమైందని నేను అనుకుంటున్నాను. God bless you all of you. God bless.